రోమా పత్రికలో 1వ అధ్యాయంలో గంభీరమైనటువంటి అంశము యేసు పునరుద్ధానము, మృతులలో నుండి లేచినటువంటి యేసు CHRIST ని గూర్చినటువంటి విషయము మనము క్రొత్త నిబంధన వెలుగులో మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. యేసు పునరుద్ధాన ప్రత్యక్షతలు, ఆయన భూమి మీద ఉన్నప్పుడు యేసు పునరుద్ధానం గూర్చినటువంటి బోధలు, పునరుద్ధానం గూర్చినటువంటి ప్రవచనాలు, పునరుద్ధానం గూర్చినటువంటి సంఘటనలు, పునరుద్ధానంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఇవన్నీ పునరుద్ధానాన్ని గురించి యేసు లేచి తిరిగి ఆరోహణమైన తర్వాత యేసు పునరుద్ధానాన్ని ప్రకటించినటువంటి అపోస్తలులు, వీటన్నిటినీ మనము పరిశీలన చేస్తూ మొత్తానికి మన గురి ఏంటంటే, అదే రోమపత్రికలో 1వ అధ్యాయము 6 వచనంలో విశ్వాసమునకు, పునరుద్ధానం యందు విశ్వాసమునకు విధేయత చూపించుట. ఇది మనము చేరుకోవలసినటువంటి గమ్యము. అది మనకు సంబంధించినటువంటిది. మన సబ్జెక్టు యేసు పునరుద్ధానమైన, మనం ధ్యానించేది యేసును గూర్చినటువంటి విషయమైనా, మనం చేరుకునేది మాత్రము మన విషయమే. కనుక వింటూ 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 ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో కావలసిన విశ్వాసం పుట్టించి దానికి తగినటువంటి విధేయతను దయచేయునుగాక. రోమపత్ర మార్కు సువార్తలో 16వ అధ్యాయములో 12వ వచనము. ఇప్పుడు మనం కొన్ని రోజులుగా ఈ ఎమ్మాయి మార్గమున వెళ్తున్నటువంటి ఇద్దరు శిష్యులను పునరుద్ధానం తరువాత జరిగినటువంటి ఒక సంఘటన కదండి. యెరూషలేము నుండి ఎమ్మాయి మార్గ ప్రాంతానికి ఇద్దరు శిష్యులు మాట్లాడుకుంటూ బయలుదేరుతున్నారు. వారిలో అనేక విషయాలు వారు ఎరిగినప్పటికీ పునరుద్ధానం యందు విశ్వాసము లేని వారుగా మనం చూశాము. వారిని మనం ఏమన్నామంటే, వారి యొక్క సంపూర్ణ క్రైస్తవ విశ్వాస ప్రయాణంలో సగం వరకు వచ్చి ఆగారు. సగం వరకు వచ్చి ఆగారు అంటే చరిత్ర తెలుసు, ప్రవచనాలు తెలుసు, సంఘటనలు తెలుసు, యేసు గొప్పతనం కూడా తెలుసు, యేసును వెంబడించినటువంటి జీవితం కూడా తెలుసు. అన్నీ 50%. ఇక మిగిలినటువంటి 50% యేసు పునరుద్ధానమును గూర్చి నా విషయంలో వారు కూడా నమ్మలేదు. అయితే ఇప్పుడు ఆ మిగిలినటువంటి 50%ను మనం ఇప్పుడు పూర్తి చేసుకుంటున్నాము. వింటున్నటువంటి నీలో కూడా ఈ సంపూర్ణ విశ్వాసం, యేసు పునరుద్ధానం యందు సంపూర్ణ విశ్వాసం నీలో నాలో కలగాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తము అయి ఉన్నది. మార్కు సువార్త 16:12లో, ఆ తరువాత వారిలో ఇద్దరు, ఈ వారిలో అన్న పదానికి పైన వచనంలో ఏముందంటే, ఒక స్త్రీ మగ్దలేనే మరియా ఆయనతో వెండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసెను, శిష్యులకు తెలియజేసెను. కానీ ఆయన బ్రతికి ఉన్నాడనియు ఆమెకు కనబడననియు వారు విని నమ్మకపోయిరి. ఈ స్త్రీ వెళ్ళి వారికి ప్రకటించింది, వారు నమ్మలేదు. అప్పుడు వారిలో ఇద్దరు, ఆ నమ్మకపోయినటువంటి వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోవుచుండగా ఆయన మారు రూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయెను. ఇప్పుడు పునరుద్ధానము వైపుకు ప్రయాణం. ఇప్పటి వరకు మానవుని యొక్క అవిశ్వాసము, CHRIST లేచాడు అన్నటువంటి విషయంలో అనేక మానవులకు అనేక సమస్యలున్నాయి, సందేహాలున్నాయి, ప్రశ్నలున్నాయి. అది చూసాము ఇప్పటి వరకు. ఇక ఎన్నో ఇతర గ్రంథాల్లో మనం చూడవచ్చు. ఇప్పుడు వారిలో విశ్వాసము కలిగింది, దానికి ఎట్లా మెట్లు పడ్డాయి? యేసు లేచాడు అన్నటువంటి విషయంలో నీకు సందేహం ఉంటే, చాలామంది మనము ఇతరులను ప్రశ్నిస్తుంటారు, యేసు లేచాడని మీకేంటి రుజువు, మీ దగ్గర ఏం రుజువు ఉంది కదండి. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మనం వాక్యాలను చదువుతుండగా మొట్టమొదటగా మనకే రుజువు కావాలి కదండి. యేసు తిరిగి లేచాడనే దానికి నాకు రుజువు కావాలి, ఇతరులకు చెప్పడానికి కూడా మనకు జ్ఞానం కావాలి. సరే, ఇప్పుడు దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే, ఆయన మారు రూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయను. యేసుక్రీస్తు వారికి మారు రూపము గలవాడై ప్రత్యక్షమాయను అంటే, ఎవరికైతే సందేహాలు ఉన్నాయో, ఎవరైతే 50% వరకు వచ్చారో, ఎవరైతే వాళ్ళ విశ్వాస ప్రయాణంలో సగం దూరం వచ్చారో, అక్కడ ఆగిపోయింది బండి. అక్కడ ఆగిపోయి అన్నీ నమ్ముతాం కానీ మరీ యేసుక్రీస్తు తిరిగి లేచాడంటే ఎట్లా నమ్మాలి అన్నటువంటి సాధారణంగా అందరికీ కలిగేటటువంటిది, కేవలం శిష్యులది మాత్రమే కాదు. అప్పుడు ఇక వీళ్ళ చేత కాదు, ఏమైనా నమ్ముతారు కానీ ఇది నమ్మడం చాలా కష్టము. అందుకనే యేసయ్య రంగంలోనికి దిగిండు. అంటే ఇప్పుడు చూడండి, మనలో విశ్వాసమును పుట్టించడానికి మొట్టమొదట ప్రయత్నము దేవునిదే. ఎంత మంచి మాట కదండి. చాలామంది వాళ్ళు నమ్మరు, అవిశ్వాసులు. యేసు ప్రభుని పునరుద్ధానుడు అంటే ఆయన తిరిగి లేచాడన్నటువంటి మాట వారు నమ్మరు. అయితే మనకు ఉండాల్సినటువంటి విశ్వాసం ఏం తెలుసా? ఇప్పుడు యేసయ్య టేక్స్ ఇంటర్వీన్స్, టేక్స్ ఇనిషియేషన్. ఆయన మొట్టమొదట ప్రయత్నము ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే విశ్వాసమునకు కర్త, He is the source of faith. ఒక వ్యక్తి విశ్వాసము ఉంచుతున్నాడు అంటే దేవుడే దాన్ని ప్రారంభించాడు. దేవుడే దాన్ని ప్రారంభిస్తేనే ఒక వ్యక్తి విశ్వాసం ఉంటుంది. అందుకనే మనకేదో విశ్వాసం ఉందంటే అది మనం చేసినటువంటి పని కాదు, మన గొప్పతనము కానే కాదు. కనుక మొట్టమొదటి పాఠం ఏమిటంటే, యేసు పునరుద్ధానం యందు విశ్వాసముంచుటలో దేవుడే కార్యమును ప్రారంభిస్తాడు. మారు మనస్సుతో వారికి ప్రత్యక్షమయ్యాడు. మారు వేషంతో ఆయన ప్రత్యక్షమయ్యాడు. వారు ఇంకా గుర్తు పట్టలేదు, ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వింటున్నటువంటి నీలో అపనమ్మిక ఉంటే ఈరోజు వాక్యం ఏం చెప్తుందంటే, నీ ప్రక్కన యేసుక్రీస్తు ఉన్నాడు. యేసుక్రీస్తు ఉన్నాడు. ఇంకా ఇక్కడ నుండి ఈ ప్రయాణము, మిగిలిన ఆ సగ ప్రయాణము, మిగిలిన 50% మనము కంప్లీట్ చేసుకోవాలి. 24వ అధ్యాయము లూకా సువార్తలో 15వ వచనం. లూకా సువార్త 24వ అధ్యాయము 15వ వచనము. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. హల్లెలూయా. ఏంటి సంభాషణలు, ఏంటి ఆలోచనలు? సంభాషణ, ఆలోచనలు. యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
ఈ సందేహాలు ఉన్నటువంటి వారిలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటంటే వాళ్ళ సందేహాన్ని ఎప్పుడు వెళ్ళబుచ్చుతుంటారు. వెరీ గుడ్, మంచిది అది. డౌట్లు చాలా మందికి డౌట్ వస్తుంటుంది చూడండి, అది చాలా మంచిది. ఇక డౌట్ పోయేంత వరకు వారికి కలవరం ఉంటుంది చూడండి, అది చాలా మంచిది. ఆ స్థితిని యేసు ప్రభు గమనించి, నా బిడ్డ దీని విషయమై ఎంత కలవరపడుతున్నాడు, విచారిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, తలంపులు తలంచుతున్నాడు, ఇక నేను పోవాల్సిందే అని యేసుక్రీస్తు తానే దగ్గరకు వచ్చి, హల్లెలూయా. ఎంత మంచి మాట కదండి. ఒక వ్యక్తికి పునరుద్ధానం యందు అపనమ్మిక కలిగి ఉంటే యేసుక్రీస్తే దగ్గరికి వస్తాడు. Good news. యేసుక్రీస్తే వాళ్ళ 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 యొక్క సందేహాలు తీర్చేది యేసుక్రీస్తే. మనకు ఇప్పుడు మనం ఎవరైనా చూసి వాళ్ళు నమ్మడం లేదు, వాళ్ళకి చాలా సందేహాలు ఉన్నాయి. అయితే ఈరోజు మనకు ఉన్నటువంటి ఒక బలం ఏంటంటే యేసుక్రీస్తే అది చేస్తాడు. తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచాను. హల్లెలూయా. వారితో కూడా నడిచెను. ఎందుకు తానే దగ్గరకు వచ్చాడు? ఎందుకే తానే వారితో నడుస్తున్నాడంటే వీళ్ళని ఇంకా మిగిలిన 50% పూర్తి చేయడానికి సహాయం చేయడానికి యేసుక్రీస్తు మనతో నడుచుట. అదేంటి సార్, మనం కదా యేసయ్యను వెంబడించేది, మనమే కదా యేసును వెంబడించండి, యేసుతో నడవండి. ఇప్పుడు యేసు మనతో నడుచుట, యేసు మనల్ని వెంబడించుట. గొర్రెలు కాపరిని వెంబడించుట, కాపరి గొర్రెలను వెంబడించుట. ఎందుకు? మనము బలహీనులం, మనము అవిశ్వాసులము, మనకు అనేక సందేహాలు, ఆ సందేహాలలో మనకు కలవరాలు, మనము ఇతరులతో సంభాషిస్తూ ఉంటాము, ఆలోచన చేస్తూ ఉంటాము. అప్పుడు యేసుక్రీస్తు, ఇప్పుడు సజీవుడైనటువంటి యేసుక్రీస్తు కూడా మనల్ని మన దగ్గరికి వచ్చి మనతో నడుస్తున్నాడు. హల్లెలూయా. ఎంత మంచి మాట, ఎంత మంచి మాట. అనేక విషయాల్లో మనకు అవిశ్వాసం ఉంది. మీ గురించి నాకు తెలియదు కానీ నాకైతే అనేక విషయంలో సందేహాలు ఉన్నాయి.
అనేక విషయాలలో సందేహాలు ఉన్నాయి. మొన్న ఆ పాస్టర్స్ మీటింగ్లో ఒక ఆయన ఒక డౌట్ అడిగాడు. సార్, నాకు ఒక డౌట్ ఉంది, సందేహం ఉంది. ఏం డౌట్ అంటే, పరలోక ప్రార్థన చేయవచ్చునా అన్నాడు. పెద్ద ఆయన ఒక 60 సంవత్సరాలు ఉంటాయి, చాలా సంవత్సరాలుగా పరిచర్య చేస్తూ ఉన్నాడు. పరలోక ప్రార్థన మనం చేయవచ్చా? అంతమందిలో ఆ ప్రశ్న అడిగాడంటే తన మనసులో ఏదో అనేక దినాలుగా దాని విషయమై ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. దానికి పరిష్కారం యేసయ్య. హల్లెలూయా. దానికి పరిష్కారం ఏంటంటే యేసు ప్రభు. మనదేం తెలుసా? నా జవాబు ఏమిటంటే, ఎవరైనా ప్రశ్న అడిగితే నా జవాబు ఏమిటంటే, మేము ఎంతమంది ఏ జవాబులు చెప్పినా యేసు ప్రభు మాత్రం నిన్ను వెంబడిస్తాడు. ఒకరోజు నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. హల్లెలూయా. నేను చెప్పింది రైట్, ఆయన చెప్పింది రైట్, ఈయన చెప్పింది రైట్ కాకుండా వింటాం మనం. అనేక చెప్పినటువంటి జవాబులు వింటూ ఉంటాం అనేక ప్రశ్నలకు. కానీ మనలో ఉన్నటువంటి ఆ విషయము, ఆ సందేహమును తీర్చేటటువంటిది సజీవుడైన పునరుద్ధానుడైన యేసుక్రీస్తు మన దగ్గరకు వచ్చి మనతో నడుచుట. ఎందుకంటే మనం అనేక విషయములలో బలహీనులము, అవిశ్వాసులము. చాలా విషయాలలో విశ్వాసం ఉంది, చాలా విషయాలలో విశ్వాసం, కొన్ని విషయాలలో ఇంకా సంపూర్ణ విశ్వాసము లేదు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తే ఇనిషియేషన్ తీసుకుంటున్నాడు, మారు రూపంతో వస్తున్నాడు, మన దగ్గరికి వస్తున్నాడు, మనతో కూడా ఆయన నడుస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనము ఏం నేర్చుకుంటున్నామంటే, యేసుక్రీస్తు మన దగ్గరికి వచ్చి మనల్ని వెంబడించి ఆయన ఆ మిగిలిన సగం దూరాన్ని మనము నడవాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. 25వ వచనం, 24వ అధ్యాయము 25వ వచనంలో ఇప్పుడు మిగిలిన సగం దూరం. అందుకైన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా. ఈ మిగిలినటువంటి సగము ప్రయాణంలో పునరుద్ధానం యందు విశ్వాసము మనకు లేదు, అక్కడ వారికి లేదు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ఇప్పుడు ఒక గద్దింపు చూడండి. మారు రూపంలో వచ్చాడంటే వీళ్ళకు యేసయ్య అనేటువంటిది తెలియదు. ఎవరో వచ్చి గద్దిస్తున్నారు. వీళ్ళ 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 దృష్టిలో అవివేకులారా, మందమతులారా అని ఒక వ్యక్తి థర్డ్ పర్సన్ వచ్చి మనం ఏదో సీరియస్గా మాట్లాడుకుంటూ పోతుంటే ఆ విషయాలు విని మందమతులారా, అవివేకులారా అంటే ఎట్టుంటది పరిస్థితి? అయితే వీళ్ళ ప్రతిస్పందన ఎంత బాగుందంటే, వాళ్ళ ఆ వ్యక్తి అన్నప్పటికీ అవివేకులారా, మందమతులారా, ప్రవక్తలు చెప్పినటువంటి మాటలు నమ్మనటువంటి మందమతులారా అని చెప్పినప్పటికీ, గద్దించినప్పటికీ సైలెంట్గా ఉన్నారు, వింటున్నారు. అంటే నేను అనుకుంటున్నాను, వీళ్ళ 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 ఆలోచన విధానం, వీళ్ళ సంభాషణ, వీళ్ళ ప్రయాణంలన్నిటి విషయంలో లోపల ఒకటే ఉంది. ఏంది? యేసు ప్రభు ఎక్కడ పోయాడు మరి? తిరిగి లేచాడని స్త్రీలు చెప్తున్నారు, మేమేం నమ్మలేకపోతున్నాము. ఈ యొక్క ఆలోచన ఎంత ఎక్కువైందంటే అవతల వ్యక్తి తిట్టినా పట్టించుకోవడం లేదు వీళ్ళు. ఆ మూడో పర్సన్ తిట్టినా పట్టించుకోవడం లేదు. ఇంకా అనుకుంటున్నాను వీళ్ళకి జవాబు కావాలి, వీళ్ళకు జవాబు కావాలి. మందమతులారా, అవివేకులారా, ప్రవక్తలు చెప్పినటువంటి మాటలు నమ్మనటువంటి మందమతులారా. వీళ్ళకు ఒకటి అర్థమైంది, ఈయన ఎవరో ప్రవక్తల గురించి మాట్లాడుతున్నాడే అంటే మన మనిషే, మన మనిషే. ఇంతసేపు మనతో నడుస్తున్నాడే అంటే మన మనిషి, ఏదో మనకు సాయం చేయడానికి వచ్చినట్టే ఉన్నాడే అనేటువంటి భావన వీరికి కలిగి నడుస్తున్నాడు. ఈ ప్రయాణంలో అవతల వ్యక్తి మన ప్రశ్నలకు జవాబును ఇచ్చుటలో ఒక గద్దింపు, ఒక హెచ్చరిక చేసినప్పటికీ దాన్ని అంగీకరించుట. మన మిగిలిన ప్రయాణంలో అండి, మిగిలిన ప్రయాణంలో మన అవిశ్వాస విషయంలో, అపనమ్మిక విషయంలో, ఏదైనా ఒక విషయంలో హెచ్చరిక, గద్దింపు మన వ్యక్తుల ద్వారా, మనకు తెలిసినటువంటి ద్వారా, వారి ద్వారా, మన పెద్దల సేవకుల ద్వారా వస్తే దాన్ని స్వీకరించుట, దాన్ని స్వీకరించుట. ఎందుకు స్వీకరించాలి? ఎందుకు? మనకి ఇంకా సగం వరకు వచ్చినాం కదా, 50% వచ్చినాము కదా, మిగిలిన ప్రయాణం ఉంది కదా. ఆ ప్రయాణంలో హెచ్చరికలు ఉన్నాయి. ఎవరైనా కానీ ఏం హెచ్చరిక? వాక్యాన్ని బట్టే హెచ్చరిక. ఏం దేన్ని సబ్జెక్ట్ ఏంటి? హెచ్చరికల సబ్జెక్ట్ ఏంటంటే యేసు పునరుద్ధానము.
యేసు విషయంలో ఎవరైనా నన్ను గద్దించారా? యాక్సెప్టెడ్, యాక్సెప్ట్. యేసు విషయంలో నాలో ఒక నమ్మకం, విశ్వాసము పుట్టాలని, నేను ఆత్మీయంగా ఎదగాలని ఎవరైనా నిన్ను గద్దిస్తున్నారు? యాక్సెప్ట్ చేయాలి. నిన్ను ఆ మిగిలిన 50%, ఆ మిగిలిన సగము ప్రయాణంలోనికి తీసుకొని వెళ్ళాలని భారముతో నీ తల్లిదండ్రులు నిన్ను హెచ్చరిస్తున్నారా? నీ పిల్లలు నీకు గుర్తు చేస్తున్నారా? నీ సేవకులు నిన్ను గద్దిస్తున్నారా? యాక్సెప్టెడ్. వాళ్ళ ఉద్దేశం అదే కదా. అప్పుడు సైలెంట్. అంతేగాని నువ్వెవరు నాకు చెప్పడానికి అన్న తలంపు రాకూడదు. మనమే మనం లేండి, ఎవరైనా గద్దిస్తే మనమే మనం, లోపల మాత్రము లోపల చాలా ద్వేషం కొంతమందికి వస్తుండొచ్చు. అందుకనే try to know the intent before the content. Content విన్నావు, ఒక సేవకుడు ఎవరైనా ఒక పెద్ద మనిషి మనకు విశ్వాస విషయంలో ఒక కంటెంట్ గద్దిస్తాడు. అప్పుడు నువ్వు వెంటనే ఇంటెంట్కి పోవాలంటే ఈ గద్దింపునకు వెనక ఆయనకి ఏం ఉద్దేశం ఉంది, లేదా ఆమెకు ఏదైనా ఉద్దేశం ఉంది. నన్ను విశ్వాస విషయంలో గద్దిస్తే నేను అంగీకరించాను. నా ఆత్మీయ ఎదుగుదల కొరకే కదా ఆమె నాకు చెప్పింది. నా ఆత్మీయ ఎదుగుదల కొరకు ఆమె నన్ను వెంబడిస్తుంది చాలా దినముల నుండి. హల్లెలూయా కదండి. యేసు తిరిగి లేచాడు అన్న విషయంలో దేవుడు ఇనిషియేషన్ తీసుకుంటున్నాడు మారు రూపంలో. మళ్ళీ యేసైనా రావాలనా? కాదు. మారు రూపంలో ఒక స్త్రీ నీ యొక్క విశ్వాస ప్రయాణంలో పరిచయం అవుతుంది. మారు రూపంలో ఒక సేవకుడు నీకు పరిచయం అవుతాడు. మారు రూపంలో ఒక సంఘ పెద్ద నీకు పరిచయం అవుతారు. ఎవరో కానీ వారు నీతో నడిచేటటువంటి ఉద్దేశము గుర్తించండి. నీ దగ్గరికే వచ్చారు వాళ్ళు. వాళ్ళే ఇనిషియేషన్ తీసుకుంటారు మనతో, మనకు స్నేహం చేయడానికి మన దగ్గరకు వచ్చేస్తారు. వచ్చేసి ఎందుకు దేవుడు ఇట్టి వాతావరణాన్ని కల్పించాడు, ఎందుకు ఆమె నన్ను నాకు పరిచయం చేశాడు, ఆహా నేను ఇంకా విశ్వాసంలో ఎదగడానికి.
నిజంగా చాలా మంది స్నేహితులు నాకు స్నేహితులు అయ్యారు. వాళ్ళే నా దగ్గరకు వచ్చారు. వాళ్ళు వచ్చుట ద్వారా నాలో విశ్వాసము పెరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొంతమంది ఇంకా దగ్గరకు వస్తారు. ఎంత దగ్గరకు వస్తారంటే, నాలో ఏదైనా తప్పు కనపడితే వాళ్ళు నన్ను గద్దిస్తారు. నీ జీవితంలో కూడా కొంతమంది ఇంకా దగ్గరకు వచ్చి నిన్ను గద్దిస్తారు. గద్దించినప్పుడు వాళ్ళ ఉద్దేశము నిన్ను ఆ మిగిలిన 50%, మిగిలిన సగము విశ్వాస ప్రయాణాన్ని ముగించాలన్నటువంటి ఉద్దేశం. కాబట్టి దానిని మనము అంగీకరించాలి, యాక్సెప్ట్ చేయాలి. వీళ్ళు ఇద్దరు ఉన్నప్పటికీ, ఆ వ్యక్తి ఒక్కడైనప్పటికీ వాళ్ళు ఏమనకుండా వినడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. గనక ప్రార్థన మనం చేసుకుందాము. పరిశుద్ధాత్మ దేవుడు, మనము విశ్వాస ప్రయాణంలో ఉన్నాము. అనేక సందేహాలను తీర్చువాడు యేసుక్రీస్తు. తన సేవకులను, తన దూతలను మన దగ్గరకు పంపించి మన సందేహాలను తీర్చువాడు యేసుక్రీస్తు. జీవం గల దేవ, వాక్యమైన దేవ, ప్రభా, నన్ను వెంబడిస్తున్నందుకు, నాకు దగ్గరగా వస్తున్నందుకు, నా సందేహాలను తీరుస్తున్నందుకు దేవా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఈ వాక్యాన్నైనా మనందరిలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.